మీలో ఎవరికైనా ఈ ప్లాంట్ తెలుసా? నాకైతే భలే క్యూట్గా అనిపించింది. లీఫ్ పైన చిన్న చిన్న లీవ్స్ వచ్చాయన్నమాట. అందుకనే నాకు క్యాప్చర్ చేయాలనిపించింది. సో మీకు కనుక ఆ ప్లాంట్ నేమ్ తెలిస్తే కమెంట్ సెక్షన్లో చెప్పండి, నాకు కూడా తెలుసుకోవాలని ఉంది. Hi, hello, welcome back to my channel SwaThings. So ఈరోజు వ్లాగ్ ఏంటంటే, పెళ్ళి అయిపోయినాక నెక్స్ట్ డే ఏం చేసాము, ఏంటి, డే ఎలా గడిచింది అనేది కంప్లీట్ వీడియో స్కిప్ చేయకుండా చూసేయండి. And please to subscribe my channel. And అంతేకాకుండా please do like and share my videos నచ్చితే కనుక. అండ్ హంసిక అయితే నిద్ర లేచిన వెంటనే ఇంకా బాల్కనీలో కాసేపు ఆడిపించాను. అండ్ పిల్లల్ని అలా కాసేపు ఎర్లీ మార్నింగ్ ఎండలో ఉంచితే వాళ్ళకు కూడా విటమిన్ డి జనరేట్ అవుతుంది వాళ్ళ బాడీలో. సో it's mandatory వాళ్ళకి సన్లైట్ చూపించడము. అండ్ అత్తయ్య అయితే కిందకి తీసుకొని వచ్చింది దాన్ని ఎత్తుకొని. అందరం కలిసి కింద కూర్చొని ముచ్చట్లు పెడుతున్నాము. ఇలాంటి ఫంక్షన్స్ అప్పుడే కదా మనం అందరం రిలేటివ్స్ ఎక్కువగా కలుసుకునేది. సో అందరం కింద కూర్చొని మాట్లాడుతూ ఉన్నాము. ఆల్రెడీ బ్రేక్ఫాస్ట్ చేస్తున్నారనమాట. వంటలు స్టార్ట్ అయిపోయాయి. బ్రేక్ఫాస్ట్ తినేవాళ్ళు తినేస్తారు కదా, సో త్వరగానే వంటలు స్టార్ట్ చేశారు. అండ్ అత్తయ్య, పెద్దమ్మ, లీనా అందరూ దాన్ని ఎత్తుకున్నారు. దాని చేతికి క్యారెట్ ఇచ్చారు, ఇంకా తింటూ ఉంది. దాని చేతిలో ఎప్పుడు ఏదో ఉండాలి అంతే. సో అలా అందరూ హంసిక వరేణ్య పైనే కాన్సన్ట్రేషన్ అనమాట. అది సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ అయిపోయింది. ఆబ్వియస్గా చిన్నపిల్లలు ఉంటే ఇంకా అంతే, వాళ్ళ చుట్టే అందరూ ఉంటారనమాట.
ఆహా ఏమి రుచి, తినరామై మరచి, రోజు తిన్నామంటే మోసే తీరదులే, తాజా కూరలలో రాజా ఎవరంటే వంకాయగా.
ఇక్కడ సత్యనారాయణ వ్రతం జరుగుతుంది. అయితే పిన్ని దానికోసం అనేసి పూజకు సంబంధించిన 2 స్వీట్స్ అయితే తయారు చేసింది. ఇక్కడ సత్యనారాయణ నోము పీటని తయారు చేస్తున్నారనమాట. మామిడాకులు అండ్ అరిటాకులతో డెకరేట్ చేస్తున్నారు. నోము పీటకు మొత్తం పసుపు రాసేసి ఇంకా డెకరేట్ చేశారు. పంతులు గారు వచ్చారు అండ్ సత్యనారాయణ వ్రతం పూజ కూడా కంప్లీట్ అయిపోయింది. అయితే నెక్స్ట్ డే మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్ళి ఇంకా చెల్లెకి హెడ్ ఫోన్స్ కావాలని చెప్తే ఇంకా రిలయన్స్ డిజిటల్కి అయితే వచ్చేసామన్నమాట. సో వెనక చెల్లి చూస్తుంది ఫంక్షనింగ్ అంతా, సెలెక్ట్ చేసుకుంది హెడ్ ఫోన్స్ది. అయితే ల్యాప్టాప్కి వస్తుందా లేదా అని చెప్పేసి చూస్తూ ఉంది. నేను అలా హాయిగా సోఫాలో రెస్ట్ తీసుకుంటున్నాను.
హంసిక వరేణ్య చూసారా, ఇక్కడ మట్టి కనిపించింది దానికి ఫుల్. దానికి ఇంకా హ్యాపీ, మట్టినంతా తీసి కింద పడేస్తుంది, ఆటలాడుతుంది. దాని చేతులు, కాళ్ళు, డ్రెస్ మొత్తం మట్టి అనమాట. సో నేను కూడా ఇంకా ఎక్స్ప్లోర్ చెయ్యని లే అని చెప్పేసి వదిలేసాను అనమాట. సో నేను యాక్చువల్గా ఆ టైంలో నేను దానికి తినిపిస్తూ ఉన్నాను లంచ్ టైమ్. సో ఎలాగో ఆడుకుంటుంది and at the same time తింటుంది కదా అని చెప్పేసి వదిలేసాను. అక్కడ పైన ఉన్న మట్టి అంతా తీసి కిందేస్తోంది. సో it's okay, పిల్లలు వాళ్ళు ఏదైనా చేస్తే ఎక్స్ప్లోర్ చెయ్యనివ్వాలి అని చెప్పేసి నాకు అనిపిస్తోంది. సో ఏదైనా కానీ వాళ్ళకి అన్నీ కొత్తగా ఉంటాయి కాబట్టి ఎక్స్ప్లోర్ చెయ్యనివ్వాలి వాళ్ళని కూడా. అండ్ నెక్స్ట్ డే నేను ఆఫీస్కి వెళ్తున్నాను బస్లో. సో లాస్ట్ సీట్లో కూర్చున్నాను. మీరు ఎప్పుడైనా లాస్ట్ సీట్ ఎక్స్పీరియన్స్ చేశారా? నేనైతే మ్యాక్సిమం అసలు కూర్చోను. I think నా లైఫ్లోనే ఇది సెకండ్ టైం అనుకుంటా. సో I don't like, నాకు ఫస్ట్ సీటే కావాలి, లేదు అంటే నిల్చుండిపోతాను. మ్యాక్సిమం మిడిల్ సీట్స్లో కూడా కూర్చుంటాను. అండ్ then ఇది తాతయ్యని వీడియోస్లో ఇప్పటివరకు నేను ఎప్పుడూ చూపించలేదు. అయితే కొబ్బరికాయలు తీస్తున్నాడు అనమాట. మా తాతయ్య చాలా అంటే చాలా బాగా పాడతారు అండ్ భజనలు, డ్రామాలు అన్నీ కూడా చేస్తారు. వీలుంటే ఎప్పుడైనా నేను మా తాతయ్యతో పాట కూడా పాడిస్తానన్నమాట. చాలా అంటే చాలా బాగా పాడతారు. చాలా బుక్స్ కూడా ఉంటాయి అండ్ హ్యాండ్ రైటింగ్ అయితే అద్భుతంగా ఉంటుంది. చాలా బాగా పాతకాలంలో రైటింగ్స్ ఉంటాయి కదా, అలా అనిపిస్తుంది నాకు. సో కొబ్బరి కొడుతుంటే నేను కొబ్బరి అండ్ బెల్లం రెండు కూడా తింటున్నాను. టేస్ట్ అండ్ హెల్దీ వైజ్ కూడా చాలా మంచిది కదా. సో నాకు తీసిస్తున్నాడు అనమాట తాతయ్య. సో ఈ విధంగా తాతయ్య కొబ్బరి అండ్ తీస్తున్నారు. ఇంటి ముందు మ్యాంగో చెట్టు ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పాను అనమాట. అసలు I feast అనమాట. కంప్లీట్ చెట్టు అంతా కూడా మ్యాంగోసే. అసలు యాక్చువల్గా కోసుకొని తిందామంటే ఇంకా కంప్లీట్గా అవి ఎదగలేదన్నమాట. సో it side ఇంకొక చెట్టు ఉంది, మ్యాంగో చెట్టు. ఇక్కడ ఎంత పెద్దగా అయిందో చూసారా? ఇది ఉగాది తర్వాత I think so. భలే పెద్దగా అయిపోయింది అది. సో నాన్న ఇందాక తాతయ్య కొబ్బరి తీశాడు కదా, దీనికోసమే కొబ్బరి పౌడర్ గర్జలు చేసింది నానమ్మ. సో షీస్ my నానమ్మ, మాట్లాడుతుంది ఏంటో. సో నన్ను తినమని చెప్తుంది అనమాట. సో బస్లో చూసారా, అసలు ఫ్రీ బస్ అని చెప్పినప్పటి నుంచి దట్టు ఇంకా సమ్మర్ హాలిడేస్ మోస్ట్ ఆఫ్ the people లేడీసే అసలు బస్లో. ఓ my God, everyday ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకి మాత్రం చాలా చాలా ప్రాబ్లం అవుతుంది. అసలు చూస్తున్నారా డోర్ దగ్గర ఎలా కూర్చుందో? ఒక ముసలావిడ డోర్ దగ్గర కూర్చుంది. సో it's so frustrating అసలు, చాలా అంటే చాలా జనాలు ఉంటున్నారు. అండ్ then ఇది మలబార్కి వెళ్ళామన్నమాట నేను అండ్ చెల్లి. గోల్డ్ రేట్ అయితే చాలా చాలా పెరిగిపోయింది అసలు విత్ ఇన్ 2 ఇయర్స్లోనే. అమ్మో, అసలు పెళ్ళిళ్ళు చేసుకునే వాళ్ళైతే ఓ my God, investment అంతా ఇంకా గోల్డ్కే పెట్టాలి. యాక్చువల్గా ఈ వీడియో ఎందుకు తీసానంటే, ఇక్కడ మీరు చూస్తున్నారా వాళ్ళు అక్కడ మనం ఎక్స్ప్లోర్ చేయడానికి అన్నీ ఆడ షోకేస్లో పెడతారు కదా. సో అవన్నీ కూడా నైట్ వాళ్ళు తిరిగి వెళ్ళే అప్పుడు సో అవన్నీ కూడా కవర్ చేసేసి ఇంకా స్టోర్స్ చేస్తారనమాట లోపల. అండ్ మనకి ఎక్స్ప్లోర్ చేసే ముందున్న చైర్స్ ముందున్న వాటికి మొత్తం కూడా యాష్ కలర్ కార్పెట్తో కవర్ చేస్తారంట. సో.